చూస్తుంటారు. యూట్యూబర్ కదా మీరు? చాలా బాగా చేస్తారండి. ప్రతి వీడియో నేను చూస్తాను మీది. చాలా బాగుంటాయి. మీ ఫ్యామిలీతో చేసేవి, మామూలు షార్ట్ వీడియోస్ చేసేవి చాలా బాగా చేస్తారు.
Thank you so much.
ఏమిటోనండి అప్పుడప్పుడు విచిత్రాలు జరుగుతూ ఉంటాయి, చూస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మరి ఎప్పుడైనా మీ ఇంట్లో మీరు లేచి 4 o'clockకి పూజ చేశారా ఫ్రెండ్స్? చేసినట్లయితే ప్లీజ్ కామెంట్ షేర్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. వెయిట్ చూస్తూ ఉంటాను. అలాగే మా ఫ్రెండ్ ఫోన్ పగిలిపోయిందంటే అక్కడికి వెళ్ళి కొత్త ఫోన్ అయితే కొన్నాం ఫ్రెండ్స్. అది ఏం ఫోన్ కొన్నాము తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చింది. ఈ రోజు నా ఫుల్ డే అయితే ఎలా గడిచిందో చూడాలంటే తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి ఫోన్ కొన్న సంతోషంలో మా ఫ్రెండ్కి అయితే ఒక డైలాగ్ వేసాను ఫ్రెండ్స్, పార్టీ లేదా పుష్ప అని. వాడేమో వెజ్ ఐటమ్ ఏదో ఆర్డర్ పెట్టాడు, అదైతే తిని చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే లేచాను ఫ్రెండ్స్. ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము, పూజ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చక్కగా అయిందనమాట. ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే చేసాను అనమాట. ఇంకా పూజ అయిపోగానే నేనైతే టిఫిన్ చేసి బయటికి బయలుదేరాను ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుందనమాట క్లైమేట్ అయితే ఫ్రెండ్స్. క్లైమేట్ చాలా బాగుండడం వల్ల నేను ఒక ప్లేస్కి వెళ్తాను ఫ్రెండ్స్ ఎప్పుడు, చాలా బాగుంటుంది క్లైమేట్. అలాగే చూస్తూనండి. మీలో ఎవరికైతే టీ చాలా ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే టీ తాగకుండా ఉండలేనమాట. అక్కడ ఎవరు హాయ్ చెప్తున్నారు ఫ్రెండ్స్, ఏందో కనుక్కుందాం. ఇతను కాదనమాట, ఇంకో అతను. హాయ్ చూద్దాం ఫ్రెండ్స్ ఏంటో.
హాయ్, బాగున్నారండి?
బాగున్నాను. మీరు?
నేను అహ్మద్ బాషా అండి. నేను మీ వీడియోస్ చూస్తూ ఉంటాను. మీ జబర్దస్త్ వీడియో, jabardasth family ఇంకా రామ్ సింగ్ యూట్యూబ్ చూస్తుంటాను. యూట్యూబర్ కదా మీరు? చాలా బాగా చేస్తారండి. ప్రతి వీడియో నేను చూస్తాను మీది. చాలా బాగుంటాయి. మీ ఫ్యామిలీతో చేసేవి, మామూలు షార్ట్ వీడియోస్ చేసేవి చాలా బాగా చేస్తారు.
Thank you so much.
Friends మరైతే ఇక్కడ నా సబ్స్క్రైబర్ ఒకరు దొరికారనమాట. ఫస్ట్ అనమాట, ఫస్ట్ సబ్స్క్రైబర్ అయితే సెకండ్ అయితే ఖచ్చితంగా ఇద్దాం. Thank you so much first subscriber friends. ఏందో కనుక్కుందాం, ఒకసారి మాట్లాడదాం. ఏం ఇక్కడికి వచ్చారు?
ఏం లేదండి, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మా ఫౌండేషన్ తరపున ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం, అందుకోసం వచ్చాం.
ఓహో సూపర్. ఫుడ్ దానం చేస్తున్నారా? అదే very good, very good, super, excellent, thank you, super.
అవునండి, మీరు కూడా రండి, ఫ్రీ అయితే ఇప్పుడు.
ఈ ఫుడ్ తెచ్చారా?
అవునండి.
Okay, very good, excellent.
సో మరైతే ఫ్రెండ్స్ ఫస్ట్ సబ్స్క్రైబర్ అనమాట మన ఛానల్ కలిసారు ఇప్పుడే అన్ఎక్స్పెక్టెడ్గా. సో ఇప్పుడు ఇదే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారంట. మరి మీతో ఎవరు రాలేదా?
నాతో ఒకరు వస్తారన్నారు కానీ వాళ్ళు బిజీ ఉండి రాలేదు.
ఓ ఓకే ఓకే,
మీరు రండి సార్, నేను మనం డిస్ట్రిబ్యూట్ చేద్దాం ఫుడ్.
నేను ఎందుకు లేండి, మీరు చేసేయండి, మంచి పని కదా, చేసేయండి, ఏముంది. ఓకే. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తున్నారన్నమాట. చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు అనమాట.
మీరు లైన్లో ఉన్నారు కదా, గుర్తించండి.
మీరు చూడండి ఫ్రెండ్స్.
వేరే వాళ్ళు ఎవరైనా వస్తే.
సో ఫ్రెండ్స్ మరి సడన్గా ఫస్ట్ సబ్స్క్రైబర్ అయితే ఆపాడు friends. Thank you so much ఆ అబ్బాయికి అయితే, చాలా బాగా హెల్ప్ చేస్తున్నాడు అనమాట అందరికీ. అలాగే ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేశాడు, ఇప్పుడు వెళ్దాం పదండి, షాపింగ్ చేస్తాడంట ఫోన్ అయితే, వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. మరి మా ఫ్రెండ్ అయితే V40e కొన్నాడు ఫ్రెండ్స్. ఇది వచ్చి 29,000 అరౌండ్ పడింది ఫ్రెండ్స్. ఇది వచ్చి 8 GB 256 GB RAM అనమాట. 5G phone, చాలా బాగుంటుంది కెమెరా కూడా. సో ఇదైతే అన్బాక్సింగ్ అయితే చేశాడు, చాలా బాగుంది ఫోన్ అయితే. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ బయటకు వెళ్ళేటప్పుడు ఏం జరిగిందో తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ అందరికీ బైక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, జాగ్రత్త ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఎక్కేటప్పుడు ఒకసారి తుడిచి మరీ క్లీన్ చేసుకుని మరీ ఎక్కండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను సడన్గా బైక్ తీస్తుంటే నేను ఇంకో బైక్లో చూసాను అనమాట, స్కూటర్లో చూస్తున్నా కదా, చిన్న పాము పిల్ల. ఇది ఏం పాము పిల్ల చెప్పండి ఫ్రెండ్స్. నాకు తెలిసి అయితే ఇది విషపూరితం కాదనుకుంటాను. అయినా అయితే ఎప్పుడైనా తొండలు కానీ ఇవి ఎక్కుతూ ఉంటాయి ఫ్రెండ్స్. సో జాగ్రత్త ఫ్రెండ్స్. మరి అయితే ఫ్రెండ్స్ ఈ vlog అయితే ఇప్పుడుతో క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ లైక్ షేర్ కామెంట్ మటుకు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.